Welcome to T V triple nine news. Marriguda మండలం ఖదబక్షుపల్లి గ్రామంలో భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కామ మల్లేష్ మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ గ్రామంలో అన్ని వీధులన్నీ తిరుగుతూ గడప గడపకు వెళ్లి కారు గుర్తు ఓటు వేసి కామ మల్లేష్ ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు అనంతరాజు గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, వంద రోజులు ఇచ్చిన ఆరు గ్యారంటీల హామీలను ఎందుకు అమలు చేయడం లేదు అని ప్రజలు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారని అనంతరాజు గౌడ్ పేర్కొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఎమ్మెల్యే గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రాజుగౌడ్ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రెడీ రెడీ.
మామ, రెండో గుర్తు క్యామ్ మల్లేశం కారు గుర్తు. కారు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేసి బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలిపించాలి.
జై తెలంగాణ.